కూడా విశ్వాసంతో పాల్గొనే విధంగా దేవుడు ఎంతగానో మనకు మేలు చేసి ఉన్నాడు. కావున దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు వందనములు చేద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. ముందుగా మీ అందరికీ పునీత శౌరి వారి మహోత్సవ పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. అందరూ మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. ఈ రోజున మన పీఠాధిపతులు, మహాఘనత వహించిన గుంటూరు పీఠాధిపతులు శ్రీ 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 చిన్నాబత్తిని భాగ్యయ్య తండ్రి గారు వర్షం అయినప్పటికీ కూడా దానిని లెక్క చేయక మరి ఈ పూజాబలిలో పాల్గొని మనందరి కోసం ప్రార్థించి అర్థవంతమైనటువంటి శౌరి వారి జీవిత చరిత్రను మనకు తెలియచేసి మనందరం కూడా భక్తిగా విశ్వాసంలో పాల్గొనే విధంగా సహాయపడినందుకు మన పూజ్య పీఠాధిపతులు చిన్నాబత్తిని భాగ్య ఏలిన వారికి అందరము కూడా మన విచారణ తరపున హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి స్టేజీ మీద, స్టేజీ ప్రక్కన చాలా మంది గురువులు ఉన్నారు. వర్షం అయినప్పటికీ కూడా మరి ఈ రోజున ఈ గురు పుంగవులందరూ కూడా మన గ్రామానికి విచ్చేశారు అంటే మన మీద ఉన్నటువంటి ప్రేమ, మరి వ్యక్తిగతంగా నా మీద ఉన్నటువంటి ప్రేమ, మరి విచారణకు విచ్చేసి మరి మనందరి కోసం ప్రార్థించి ఉన్నారు. గురువు మన విచారణకు రావటం ఎంతో ఆశీర్వాదకరం. ఇంతమంది గురువులు వచ్చారంటే ఎన్ని ఆశీర్వాదాలు మనకు వస్తూ ఉన్నాయో అనేటువంటిది అర్థమవుతుంది. కావున ఇక్కడికి చేరినటువంటి ప్రతి గురువునకు పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను. ఎంత కొట్టినా తక్కువే, గట్టిగా కొట్టండి. మరి మఠవాసులు, మన విచారణ మఠ కన్యలు కూడా ఎంతగానో మరి సహాయపడుతూ ఈ డెకరేషన్ సమయంలో మరి ఈ మూడు రోజుల నవదిన ప్రార్థనలో ఎంతగానో నాకు సహాయపడుతూ వస్తున్నారు. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను.